మనం చూసే సినిమాల ప్రభావం మనపై ఎంతో కొంత ఉంటుందనేది అక్షర సత్యం. మన అభిమాన హీరో హీరోయిన్లు వెండి తెరపై నటిస్తుంటే వారిని చూసి నిజంగా నిజం అనేసుకుని మనం వారిని మరింత ప్రేమిస్తూ, వారి నటనా కౌశలాన్ని మెచ్చుకుంటూ వారి పట్ల మన అభిమానాన్ని మరింత పెంచుకుంటాం. మన హీరోని మన ఓన్ చేసుకుని మురిసిపోతాం. అయితే ఇదంతా ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, వస్తున్నా, అక్కడికే వస్తున్నా. మీరు మొదటిసారి మన ఛానల్కి వచ్చినట్లయితే మన ఛానల్లో ఇంటర్వ్యూస్ ఉంటాయి, వాటిని చెక్ చేసి మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే చిన్న సపోర్ట్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. ఇక అసలు విషయానికి వస్తే, చారిత్రక ఘట్టాలు, సంఘటనలను పాఠ్య పుస్తకాల్లో చెప్పినంత సులభం కాదు వెండి తెరపై వాటిని ఆవిష్కరించడం. అవి మనల్ని, అంటే మనలాంటి ప్రేక్షకుల్ని రక్తి కట్టాలంటే ఆ పాత్ర పోషించే నటుడు ఆ కథా ప్రపంచంలో ఉన్నట్లు ఊహించుకోవాలి. ఆ పాత్రల ఆహార్యాన్ని ఔపోసన పట్టాలి. వాటి తాలూకా జీవాన్ని ఆవాహన చేసుకోవాలి. అప్పుడే ఆ చిత్రాలు అజరామరం అవుతాయి. అలా మీరు ఈ మధ్య చూసిన మన తెలుగు సినిమా ఏంటో ఈ కింద కామెంట్ చేయండి. ప్రస్తుతం హిందీ చిత్ర పరిశ్రమలో అలా పాత్రలో పరకాయ ప్రవేశం చేసి సినిమాలు చేస్తున్నాడు మన Vicky Koushal. నిజ జీవిత పాత్రలను పోషిస్తూ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్నాడు. అసిస్టెంట్ డైరెక్టర్గా కెరీర్ని మొదలుపెట్టి ఒక్కో మెట్టు ఎక్కుతూ ఒకవైపు కమర్షియల్ సినిమాలు చేస్తూనే మరోవైపు వైవిధ్యమైన పాత్రలతో తనలోని నటుడికి సాన పెడుతున్నాడు. సర్దార్ ఉద్దమ్, శ్యామ్ బహదూర్, ఇలా తాజాగా థియేటర్లో అడుగుపెట్టిన చావా, ఈ పాత్రలన్నీ అలా వచ్చినవి. ఒక రకంగా Uri the surgical strike Vicky Kaushal కెరీర్ని మలుపు తిప్పిన సినిమా. అందులో సైనిక కమాండోగా అదరగొట్టారు. ఇక సర్దార్ ఉద్దమ్ అంటూ ఆ పాత్ర కోసం విక్కీ పడిన కష్టం మనకి తెరపై కనిపించింది. నలభై ఏళ్ల వయసులో ఇరవై ఏళ్ల కుర్రాడిలా కనిపించడం అంటే అది మామూలు విషయం కాదు. పద్నాలుగు కేజీల బరువు తగ్గి ఆ తర్వాత అంతే బరువు పెరిగాడు. ఉద్దమ్ సింగ్ ప్రయాణంలో ఈ మార్పును మనం చూడొచ్చు. ఆ పాత్ర చేస్తున్నప్పుడు శారీరకంగా, మానసికంగా ఎంతో కష్టపడాల్సి వచ్చిందని చెబుతుంటాడు విక్కీ. ఇక భారతదేశ first field marshal Sam Manekshaw జీవిత కథ శ్యామ్ బహదూర్ ఈ సినిమాలో ఆ పాత్రలో ఒదిగిపోయాడు. కేవలం ఆ పాత్రను ఆకలింపు చేసుకోవడానికి రెండు మూడేళ్ల సమయం కేటాయించాడు. గంటల తరబడి మానెక్ షా వీడియోలను, ఆయన గురించిన ఆర్టికల్స్ను చదువుతూ పాత్రకు సిద్ధమయ్యాడు. మానెక్ షా నడక, మాట తీరు విభిన్నంగా ఉంటుంది. దానికోసం చాలా పరిశోధన చేయాల్సి వచ్చిందట. ఆయన ఇంటర్వ్యూలు పదే పదే చూసేవాడినని, ఆయనకు సంబంధించిన పుస్తకాలు చదివేవాడినని, వారి కుటుంబ సభ్యులను కలిసి ఎన్నో విషయాలు నోట్స్ రాసుకునేవాడినని, రెండు మూడేళ్లు సాధన చేసిన తర్వాత ఆయనలా నడవడం సాధ్యమైందని విక్కీ చెప్తుంటాడు. అలాగే సంభాషణలు కూడా ఆయనలా అనుకరించడానికి సాధన చేశా అంటూ తాను పడిన శ్రమను పంచుకుంటాడు vicky kaushal.
దాదాపు రెండున్నర గంటల చావాలో విక్కీ రాజుగా రాజసం ప్రదర్శించాడు. మాట తూలిన సహచరులను కోపంతో గర్జించాడు. శత్రు సేనపై రుద్ర తాండవం చేశాడు. వీటన్నిటిని మించి శ్రీసఖి అంటూ భార్యను ప్రేమగా పిలిచే సగటు భర్తగా కనిపించాడు. శంభాజీ పాత్ర కోసం తనని తాను చెక్కుకున్నాడు. శారీరకంగా మానసికంగా సిద్ధమయ్యాడు. వీరుడిలా కనిపించేందుకు వంద కేజీలకు పైగా బరువు పెరిగాడు. అక్కడితో ఆగిపోలేదు. గుర్రపు స్వారీ కత్తిసామే కాదు, పోరాట యోధుడి పాత్రకు ఏది అవసరమైతే దాన్ని తనలో ఆవాహన చేసుకున్నాడు. చావా కథాగమనం అక్కడక్కడా ఇబ్బందులు పడినా విక్కీ తన ఆరాతో అవేమీ కనిపించకుండా చేశాడు. చారిత్రక పాత్రలు చేయాలనుకున్న ప్రతి ఒక్కరూ vicky Koushal ఉన్న ఓ విశిష్టతను గుర్తించాలి. మొదట ఆ పాత్రను మనం చేయగలమా లేదా అన్నది అంచనా వేయాలి. దానికోసం పరిశోధన చేయాలి. ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేయాలి. ఆఖరికి ఆ పాత్రగా మారిపోవాలి. అప్పుడే సినిమా మెరుస్తుంది, కాసుల వర్షం కురిపిస్తుంది. విక్కీ చావాతో ఆగిపోయే రకమైతే కాదు. తనలో చావా ఉన్నంత వరకు అలాంటి సినిమాలు చేసే రకం. భవిష్యత్తులో మరిన్ని పాత్రలు ఆయన నుంచి రావడం ఖాయం. మరి విక్కీ చేసిన ఈ పాత్ర మన తెలుగులో ఏ హీరో చేస్తే బాగుంటుందో మీరు కింద కామెంట్స్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నేను మీ Ram Patnala ఉంటాను. Signing off.